అమ్మవారి యొక్క 295వ నామం అంబికాయై నమః. అంబిక అంటే ఏమిటి? తల్లి. గోవు కూడా చూడు అంబా నరుస్తుంది. సంస్కృతంలో అంబా అనే పదం, తెలుగులో అమ్మ పదం ఒకే అర్థాన్ని సూచిస్తాయి. ఆ అర్థమే తల్లి. బాల పదం నుండి బాలికా పదం పుట్టినట్లు అంబా పదం నుండి అంబికా పదం పుట్టింది. ఈ రెంటికి తల్లి అనేది కూడా అర్థం. కాకపోతే అంబిక అంటే చిన్న తల్లి అని అర్థం కూడా చెప్పుకోవాలి. తల్లి అని ఈ నామానికి అర్థం. లలితాంబిక అంటాం కదా. అమ్మవారి యొక్క 296వ నామం అనాది నిధనాయై నమః. అనాది నిధన అంటే ఆది అంతము లేనిది అని అర్థం. ఆది అంటే జననమని, అంతము అంటే మరణమని అర్థం చేసుకోవాలి. జీవులకు ఉండే రెండు లక్షణాలు జీవేశ్వరైన అమ్మవారికి ఉండవు. జనన మరణాలు లేనిది అని ఈ నామానికి అర్థం. ఇవాళ ఒక బ్రహ్మాండమైన మెసేజ్ చూశాను నేను. ఎవరు రాశారు కానీ చాలా బాగుంది. ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉంటే అదే ఐశ్వర్యం. ఐస్ క్రీమ్ తిన్నా కరిగిపోద్ది, తినకపోయినా కరిగిపోద్ది. జీవితం కూడా అంతే. ఎంజాయ్ చేసినా కరిగిపోద్ది, చేయకపోయినా కరిగిపోద్ది. తర్వాత నరకం స్వర్గం అంటారా, ఉన్నాయో లేవో ఎవడికి తెలియదు. నువ్వు మళ్ళీ పుడతావో లేదో కూడా తెలియదు. <laughs> తాగినోడు ఎదవా కాదు, తాగలేనోడు మహానుభావుడు కాదు. పోనీ తాగలేనోడు నూరేళ్ళు బతుకుతాడా అంటే ఆ గ్యారంటీ లేదు. ఎవడి పాయింట్ ఆఫ్ వ్యూ వాడిది, ఎవడి జీవితం వాడిది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, టైం టు టైం తినండి, పడుకోండి, ఎక్కువ ఆలోచించకండి. ఆరోగ్యాలు జాగ్రత్త సుమి. ఎక్కడ పోతుందో అని లాకర్లో భయంతో దాచుకునే సంపద ఐశ్వర్యమా? రేయ్ ఎంత బాగుందిరా ఇది. ఎక్కడ పోతుందో అని లాకర్లో భయంతో దాచుకునే సంపద ఐశ్వర్యమా? లేక ఎప్పుడూ మనతోనే ఉంటుందనే ధైర్యం ఐశ్వర్యమా? ఐశ్వర్యం అంటే నోట్ల కట్టలు, లాకర్లోని తులాల బంగారాలు కాదు. ఇంటి గడపలలో రేయ్, ఇంటి గడపలలో ఆడపిల్ల గజ్జల చప్పుడు ఐశ్వర్యం. ఇంటికి రాగానే చిరునవ్వుతో ఎదురొచ్చే భార్య ఐశ్వర్యం.
ఎంత ఎదిగినా నాన్న తిట్టే తిట్లు ఐశ్వర్యం, అమ్మ చేతి భోజనం ఐశ్వర్యం, భార్య చూసే ఓరచూపు ఐశ్వర్యం, పచ్చటి చెట్టు పంట పొలాలు ఐశ్వర్యం, వెచ్చటి సూర్యుడు ఐశ్వర్యం, పౌర్ణమి నాడు జాబిల్లి ఐశ్వర్యం, మన చుట్టూ ఉన్న పంచభూతాలు ఐశ్వర్యం, పాలబుగ్గల చిన్నారి చిరునవ్వు ఐశ్వర్యం, ప్రకృతి అందం ఐశ్వర్యం, పెదాలు పండించే నవ్వు ఐశ్వర్యం, అవసరంలో ఆదరించే ప్రాణ స్నేహితుడు ఐశ్వర్యం, బుద్ధి కలిగిన బిడ్డలు ఐశ్వర్యం, బిడ్డలకు వచ్చే చదువు ఐశ్వర్యం, భగవంతుడిచ్చిన ఆరోగ్యం ఐశ్వర్యం, చాలామంది కన్నా ఉన్నతంగా ఉన్నామనుకునే తృప్తి ఐశ్వర్యం, పరులకు సాయం చేసే మనసు మన ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే చేతులు లెక్కెట్టే కాసులు కాదు, కళ్ళు చూపెట్టే ప్రపంచం ఐశ్వర్యం. ఈ నాలుగు భాగవతానికి ఎన్ని రకాలు తవ్వు చేస్తాం. కాబట్టి ఇక్కడ అనాది నిధనాయ నమః అనే నామానికి జనన మరణాలు లేనిది అని ఈ నామానికి అర్థం. ఈ జననం మరణం లోపల సాగేటటువంటి కథకి ఇన్ని రకాల కథలు ఎందుకు పడుతున్నాం మనం అని చెప్పడానికి ఇది గుర్తొచ్చింది నాన్న నాకు. బాగుంది కదా మెసేజ్.